నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిన్నచింతకుంట మండల కేంద్రంలో ఫర్టిలైజర్ షాప్ ముందు యూరియా కోసం ఉదయం నుంచి రాత్రి వరకు ఎదురు చూసినా దొరకని యూరియా బస్తాలు బీఎస్పీ నాయకులు సంతోష్ రెడ్డి మరియు రైతులు మాట్లాడుతూ పెద్ద పెద్ద రైతులకు లోన్లో వేచి ఉండకుండా వారికి ఎలా యూరియా బస్తాలు వెళ్తున్నాయో మాకు ఎందుకు వస్తలేవో అధికారులు చెప్పాలని దుకాణ యజమానులు దొడ్డిదారిన యూరియాను బ్లాక్లో అమ్ముకుంటూ సొమ్ము చేసుకుంటున్నారని పలువురు రైతులు తెలియజేశారు.
చేసి పేదలకు వంచేది యూరియా
ఎవరు వాడతారు అంత అంత ఒకటి
తీసుకురానికి లోడ్ నిన్న ఎంత ఇచ్చినావు, ఎంత బ్యాలెన్స్ ఉంది దగ్గర ఇప్పుడు?
కూడా
మాకు ఇయ్యాడు, కురుమూర్తి కంటే ఇయ్యాడు, కురుమూర్తి వాళ్ళకి
కురుమూర్తి కురుమూర్తి గ్రామం కూడా ఇస్తలేవంటే నువ్వు రైతులను బొట్లు పెట్టి ఇస్తున్నావు. నీ రైతులకు ఏమన్నా లేకపోతే లోన్లు నడిపిస్తున్నావు నువ్వు?
నీకు సంబంధం లేదంటున్నది, మీ
సంబంధం లేదు అంటాడు.
ఎవరు ఓటు వేస్తే సింగిల్ విండోకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు నువ్వు.
మండలంతో సంబంధం లేదంటాడు.
మీ కొట్టవానుకోని అంటాడు, నెల్లుకోండి లాల్ కోట కొని అంటాడు.
అడుగు కురుమూర్తలు వస్తే ఒకటి లాల్ కోట లాల్ కోట కోని మీరు అంటాడు.
బషీర్ వింటున్నావా?
ఏ లాల్ కోట కోతావు ఆ సంచికి?
కురుమూర్తలు వస్తే లాల్ కోట కోని అని చెప్పిండు. మీకు సంబంధం కాదు ఇది, కౌకూర్లో మండలం ఇది అంటాడు.
బషీర్ వినబడుతుందా అంటున్నా నీకు? ఇక్కడ ఈరోజు దేవరకద్ర నియోజకవర్గంలోని చిన్న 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 చింతకుంట మండలంలో మరియు అనేక చాలా మంది రైతులు యూరియా కోసం ఇబ్బంది పడతా ఉంటే సంబంధించిన ఎమ్మెల్యే పోయి అసెంబ్లీలో మరి ముఖ్యమంత్రి భయం చేసుకుంటా ఆయన వస్తుంటా ఉన్నాడు. మరి యూరియా ఎంత పంపిస్తున్నావు, యూరియా ఎంత మందికి వస్తుంది, మరి ఎన్ని షాపుల దగ్గర యూరియా కరెక్ట్ రైతులకు అందుతాయని చెప్పేసి నువ్వు పరిశీలన చేయాల్సిన అవసరం లేదా అని చెప్పేసి నేను ఎమ్మెల్యే గారు అడుగుతా ఉన్నా. ఈ రోజు నీ అనుచరుడు ఫెర్టిలైజర్ షాప్ యజమానులు అందరూ కూడా కలిసి రైతులకు ఇవ్వాల్సిన యూరియాని మొత్తం దోసుకుంటా ఉన్నారు. మరి అక్కడ పిఎస్ఏ సెంటర్లలో ఇక్కడ కురుమూర్తికి సంబంధించిన అమ్మపురం రైతులు కానీ సంబంధిత గ్రామాల రైతులు వెళ్తే అక్కడ ఉన్నటువంటి బషీర్ అనే ఒక ఉద్యోగి దొంగ రసీదులను సృష్టించుకుని ఈరోజు యూరియా పంపిస్తా ఉన్నాడు. మరి ఈరోజు చిన్న చింతకుంట మండలంలో ఉన్న పోలీసులను పెట్టి నువ్వు పరిపాలన చేస్తున్నావా? నిజంగా యూరియా సప్లై నువ్వు నిజంగా చేసినట్టయితే యూరియా కొరత ఏం లేదని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు అసెంబ్లీ సాక్షిగా. మరి ఈ రోజు మండలంకి వచ్చి నీకు నీ అనుచరులు ఉన్నారు, మరి నీవు ఉన్న నువ్వు చూడాల్సిన అవసరం నీకు లేదా అని చెప్పి అడుగుతా ఉన్నా. వాట్సాప్లో సోషల్ మీడియాలో చెప్పడం సరిగా జిఎంఆర్ గారు ఇక్కడికి వస్తే వాస్తవ పరిస్థితులు ఎదురైతాయి. మీరు రైతుల దగ్గరకు వచ్చి ఎంత యూరియా అవసరం పడుతుందని మీకు తెలిసి అక్కడ నుంచి వాళ్ళకి ఆ సప్లై చేసిన తర్వాత వాళ్ళకి ఇచ్చే విధంగా కూడా నీ అనుచర విభాగం కానీ నీ పాలకులు కానీ వాళ్ళకి తోడు దాస మీకు లేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఇక్కడ ఉన్నటువంటి ఫెర్టిలైజర్ షాప్ల యజమానులందరి మీద సంబంధిత శాఖ అధికారులు చర్యలు తీసుకున్నాలే. ఇక్కడికి వచ్చిన యూరియా సప్లై ఎంత, ఇక్కడ ఉన్న రైతులకు ఎంతమందికి మీరు సప్లై చేసి ఎంతమంది దొంగచాటుగా మీరు అని చెప్పి ఫెర్టిలైజర్ షాప్ల అధికారుల మీద కూడా అధికారులు తనిఖీలు నిర్వహించాలి. అవసరం పడితే అక్కడ నుంచి నివేదికను కూడా తీసుకుపోయి ఆ ఫెర్టిలైజర్ షాప్లను కూడా అక్కడ నుంచి మూసివేయాల్సింది కూడా బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా. ఇలాంటి సంఘటనలు జరగకుండా పునరావృతం కాకుండా నువ్వు చూసుకోవాలి. మరి గతంలో ఏనాడు రాని కొరత ఈసారి మరి యూరియా కొరత ఎంతగానో సంభవిస్తూ ఉంటే ఈరోజు దేవరకద్ర నియోజకవర్గంలో యూరియా ముసాపేట కానీ భూత్పూర్ కానీ కొత్తకోట కానీ చింతకుంట కానీ వచ్చినప్పుడు ఏడా కూడా నువ్వు కనిపెట్టకుండా ఈరోజు ముసాపేటలో పెత్తందారుల కంపెనీ అనేది కంపెనీ ప్రాజెక్టుల సగం భాగస్వామ్యం కాబట్టి దాంట్లో కంపెనీ ఓపెన్ చేసి సీఎంని పిలుస్తా ఉన్నావు. మరి సీఎంకు తెలుస్తలేదా యూరియా సంభాషణ ఉందని చెప్పేసి?
ఇక్కడ ఉన్న స్థానిక నాయకులను అడుగుతున్న సింగిల్ విండో చైర్మన్ గా బాధ్యతలు తీసుకొని యూరియా దొంగతనం చేయడానికి ఉన్నామని అని చెప్పి నాయకులు అడుగుతా ఉన్నా. వెంటనే ఆయన పదవికి వెళ్ళి తొలగించాలని చెప్పేసి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇక్కడ ఉన్న రైతులకందరూ యూరియా వచ్చేటందరూ కూడా ఈ రానున్న ఈ మూడు నాలుగు రోజుల్లోని సమస్య సాల్వ్ చేయాలి. లేదంటే మండల కేంద్రంలో రైతుల తరఫున దీక్ష కార్యక్రమాన్ని కూడా, నిరసన కార్యక్రమాన్ని కూడా స్టార్ట్ చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
నాలుగు రోజులే సార్ మేము ఈరిగా కొరకు ఇన్ని ఆకలి కొని దూపలు కొని ఉండనీకి అయింది. మళ్ళీ మాకు ఎందుకు వస్తలేదు? చిన్న రైతులకు మూడు ఎకరాలు రెండు ఎకరాలే కదా మేము చేసుకునేది. పెద్ద రైతులకు ఎట్లా వస్తుంది? ఏంటి వాళ్ళని పంపిస్తలేవు? మేము కోట్లు వేసలేమా? ఏంటి వేసలేమని ముందరికి రా, మాట్లాడతాం.
కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ కొంతమంది పెద్ద రైతులకు మాత్రం ఎక్కడికి వెళ్ళి వస్తుందో ఏరియా, వాళ్ళు ఎట్లా చల్లుకుంటున్నారో మాకు అర్థం కావడం లేదు. మేము చిన్న చిన్న రైతులు మాత్రమే రోజు వచ్చి లైన్లో నిలబడుతున్నారు. మళ్ళీ పెద్ద పెద్ద కార్లు ఉన్న వాళ్ళు ఎందుకొరకు లైన్లో నిలబడతలేరు మాకు అర్థం కావడం లేదు. వాళ్ళకి ఎట్లా యూరియా వస్తుంది అంటే వాళ్ళకి ముఖ్యమంత్రి పంపిస్తున్నాడా, ఎమ్మెల్యే పంపిస్తున్నాడా, ఎవరు పంపిస్తున్నారో మాకు అర్థం కావడం లేదు. ఫస్ట్ వాళ్ళు ఎందుకు లైన్లోకి రావడం లేదు? మేము ఒక్కరమే లైన్లో నిలబడాలన్నా చిన్న రైతులు అంటే అంత కండ్ల కనిపిస్తలేదా మన ఎమ్మెల్యే గారికి కూడా? ఎమ్మెల్యే గారికి ఇంతమంది రైతులు యూరియా కొరకు రోజు రోడ్ల పోటీగా ఉదయం నుంచి సాయంత్రం వరకు పడిగాపులు కాస్తుంటే ఎమ్మెల్యే గారు ఏమో ఎక్కడెక్కడో కొన్ని ఓపెనింగ్లు అనుకుంటా తిరుగుతున్నారు. మళ్ళీ యూరియా కొరకు ఎందుకు స్పందించడం లేదు? యూరియా తెప్పించి పంచే బాధ్యత ఎమ్మెల్యే గారికి లేదా? ముఖ్యంగా ఎమ్మెల్యే గారు దీని మీద చొరవ తీసుకొని రైతులని రైతుల తరపున ఉంటారని మేము కోరుతున్నాం. లేదంటే ఎమ్మెల్యే గారిని కూడా మేము రైతుల తరపున అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నాం.
కురుమూర్తి గ్రామము, సీసీకుంట మండలం. మాకు సొసైటీ ఎక్కడ లేదు. అబంపల్లి ఇంతకుముందు అబంపల్లి ఉండిండే. అబంపల్లి గ్రామానికి పోతే మీకు ఈ సొసైటీ కాదు, మీకు సంబంధం లేదు ఇక్కడ అని చెప్తున్నారు. అక్కడ బషీర్ సారు, ఆయన గోవిందరాజు సారు, మీకు సంబంధం లేదు, ఇది అబంప ఇది కౌకుంట మండలము, కౌకుంటలకు మాత్రమే ఇస్తాము, మీకు ఇయ్యము, మీకు ఇక్కడ అవకాశం లేదు, లాలకోట కోని అని చెప్తుండ్రు. అక్కడ పోతే కూడా ఎవరు ఇస్తలేరు మాకు ఏరియా, ఏడకైనా దొరుకుతలేదు ఏరియా. రోజుకొక సంచి రెండు సంచులు మాత్రమే ఇస్తుండ్రు. అది రోజు రోజు వచ్చి కూడా కాపలా కాస్తున్నాం.